వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని లేబర్ కాలనీలోని సిబిసి చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకున్నారు. ఈ క్రిస్మస్ వేడుకలకు సోదరి సోదరిమణులకు శుభాకాంక్షలు తెలిపిన వరంగల్ తూర్పు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు నన్నపునేని నరేందర్.
ఉత్సాహవంతుడు, పది కాలాల పాటు సేవ చేసే దృక్పథంతో ముందుకు రాగానే మీ అందరూ ఆశీర్వదించి ఓటు ద్వారా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు మిత్రుడు మనోహర్ గారికి, అదేవిధంగా సెక్రటరీ తమ్ముడు భరత్ కుమార్ గారికి మీ అందరి శ్రమతో కృషితో ఇంత పెద్ద చర్చను ఏర్పాటు చేసుకొని దీనికి పాస్టర్గా వ్యవహరిస్తున్నటువంటి రెవరెండ్ జగ్జీవన్ బాబ్జీ గారికి, మొన్ననే యేసయ్య యొక్క జన్మదిన సందర్భంగా,
కమిటీ పక్షాన, సంఘమంతటి పక్షాన వందనాలను తెలియజేస్తున్నాను.
క్రిస్మస్ పండుగ సందర్భంగా సిబిసి చర్చ్ కమిటీకి, వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉన్నటువంటి క్రిస్టియన్ సోదరులకు, సోదరిమణులకు, యువతకు, అదేవిధంగా మా పార్టీ ముఖ్యులైనటువంటి మా ఎరాల్డ్ అన్న, ప్రశాంత్, సుమిత్, భాస్కర్, అదేవిధంగా
ఈ క్రిస్మస్ పండుగలో బైబిల్ రీడింగ్, ప్రేయర్ చేసిన వారికి వందనాలను తెలుపుతున్నాను. క్రిస్మస్ గ్రీటింగ్స్ తెలియజేసిన సంఘ ప్రెసిడెంట్ పూలపట్ల మనోహర్ గారికి వందనాలను తెలియజేస్తున్నాను. చక్కని మ్యూజిక్ అందించిన మ్యూజిక్ టీం వారికి వందనాలను తెలియజేస్తున్నాను. మరి చర్చ్కి లైటింగ్స్ వేసినటువంటి అమర్నాథ్ గారికి స్టాండింగ్ కమిటీ పక్షంగా వందనాలను తెలియజేస్తున్నాను.
రెడ్డి రెడ్డి రమేష్, అదేవిధంగా ఇంకా చాలామంది మా అక్క భాగ్యక్క, ఇంకా చాలామంది ఏంటంటే చాలామంది కూడా మా నాయకురాలు అందరూ కూడా ఈరోజు వారందరూ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సౌండ్ సిస్టమ్ ఏర్పాటు చేసిన కొల్లూరి అశోక్ గారికి, కొల్లూరి నాని గారికి, మడిపల్లి ప్రదీప్ చింటూ గారికి, ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టినటువంటి పరిగెల విజయ్ కుమార్ చింటూ సరిత గారికి, వారి యొక్క కుటుంబాలకి వందనాలను తెలుపుతున్నాను.
అదేవిధంగా ఈ ప్రాంత అభివృద్ధికి నా శాయశక్తుల యేసయ్య ఆశీర్వాదంతో ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కానీ, క్రిస్టియన్ భవన్ కానీ, ఈ చర్చికు కోటి రూపాయల నిధులు కానీ, అదేవిధంగా ఒక మూడు చర్చిలు నిలబడ్డందుకు పూర్తిగా దోహదం చేసి పనిచేసిన, రాబోయే రోజులలో ఇంకా శక్తి వంచన లేకుండా ఆ యేసయ్య యొక్క ఆశీర్వాదంతో ఖచ్చితంగా రాబోయే రోజులలో క్రిస్టియన్ కమ్యూనిటీని కాపాడుకుంటాను కూడా ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను.
మరి అనేక పనులలో వర్క్ చేసిన మరుపల్లి ఫ్రాంక్ జాషువా కృష్ణన్న గారికి, పూలపట్ల మధుర్ గారికి, పోగుల అమర్ గారికి, స్వీపర్స్ కి, వాచ్మెన్స్ కి వందనాలను తెలియజేస్తున్నాను. మరి అదే రీతిగా ఈ విధంగా మరి.